C T V.
భూ సమస్యలు పరిష్కరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం భూ భారతి చట్టాన్ని అమల్లోకి తీసుకొచ్చినట్టు జిల్లా కలెక్టర్ వెంకటేష్ ధోత్రే తెలిపారు. కాగజ్ నగర్ వంజిరి రైతు వేదికలో ఏర్పాటు చేసిన అవగాహన సదస్సులో ఆయన మాట్లాడారు. ధరణిలో పరిష్కారానికి నోచుకుని సమస్యలను భూభారతిలో సులభ పద్ధతిలో చేసుకోవచ్చని తెలిపారు. ఆదిలాబాద్ ఎమ్మెల్సీ దండేవిఠల్ మాట్లాడుతూ చట్టం రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. సిర్పూర్ ఎమ్మెల్యే డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు మాట్లాడుతూ భూ సమస్యలు పరిష్కరించేందుకు భూభారతి చట్టం తెచ్చినట్టు తెలిపారు.
ముప్పై ఆరు ఐదు వేల పద్నాలుగున గెజెట్ జారీ చేయడం జరిగింది, గెజెట్ పబ్లికేషన్ ఇవ్వడం జరిగింది.
సమావేశంలో జిల్లా అదనపు collector David, sub collector Shraddha Shukla, tahsildar Kiran Kumar, A D A Manohar, A O Ramakrishna రైతులు పాల్గొన్నారు.
అదేవిధంగా ఆ చట్టానికి సంబంధించిన rules కూడా జిఓఎంఎస్ నంబర్ ముప్పై తొమ్మిది క్రమంగా జారీ చేయడం జరిగింది. దీంట్లో భూభారతి చట్టం లోపల ముఖ్యమైన ప్రధానమైన అంశం ఏంటంటే ఈ చట్టం తెలంగాణ రాష్ట్రానికి మొత్తానికి వర్తించడం. భూభారతి లోపల ఎవరెవరు వస్తారంటే అగ్రికల్చర్ ల్యాండ్ సంబంధించిన రైతులు ఎవరైతే పట్టా కబ్జా కలిగి ఉన్నారో, అంటే ఆ భూమి పైన హక్కులు కలిగి ఉన్నారో వ్యవసాయ భూములకు సంబంధించి, దాన్ని మనం ల్యాండ్ జరిగింది. గతం లోపల ఈ సవరించే అధికారం అనేది ఎవరికి లేదు. ఇలాంటిది ఉన్నప్పుడు మీరు కూడా ఇది అంతా కూడా ఇప్పుడు మన భూభారతి పోర్టల్ ప్రాజెక్ట్స్ కావచ్చు, ఏ టైప్ ఆఫ్ ప్రాజెక్ట్స్ కావచ్చు, కెనాల్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు, వాటికి సంబంధించిన రిజిస్టర్ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇంకా ఏదైనా గవర్నమెంట్ అవసరం అనుకుంటే కూడా రూల్ అగెన్స్ట్ గా రూల్ పరంగా పనిచేసినట్లయితే వాళ్ళ మీద ఎలాంటి చర్య తీసుకోవడానికి వీలుండదు. ఎవరన్నా దురుద్దేశంతో ఏదన్నా పని చేసినప్పుడు వాళ్ళకు మనకు సిఆర్పిస్ కానీ ఐపీస్ కానీ తర్వాత వాళ్ళపైన కూడా క్రిమినల్ చర్యలు అనేది తీసుకోవడానికి కొత్త చట్టం లోపల అవకాశం ఉంది. కానీ ఇంకో రకంగా కూడా గుడ్ ఫెయిత్ తోనే మంచి ఉద్దేశంతో.
సుమారు నలభై మంది రైతులు ఉన్నారు సార్. ఆ రైతులకు మూడు వందల ఎకరాల భూమి ఉంది. వారు తాతల తండ్రుల నుండి వారు ఆ భూమిని చేసుకుంటున్నారు. కొంత ఈ భూమి క్రయ విక్రయాలు కూడా జరిగినాయి సార్ ఈ మధ్యలో. అయితే ఈ భూమి అంతకుముందు ధరణి రాకముందు పక్కా పట్టేదారులుగా తాతల తండ్రులు చేసుకుంటున్నారు, క్రయ విక్రయాలు జరిగినాయి, పక్కా పట్టేదారులుగా ఉండే. ఎప్పుడైతే ధరణి వచ్చిందో ఆ ధరణి వచ్చిన తర్వాత ఈ మూడు వందల ఎకరాల భూమి ప్రభుత్వ భూమిగా నమోదైంది. వాళ్ళు అమ్ముకోవడానికి లేకుండా, కొనుక్కోవడానికి లేకుండా చాలా ఇబ్బంది. ఈ ఐదారు సంవత్సరాల నుండి రైతులు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఇక ఈ మధ్య కాలంలో ఒక చిన్న ఇన్సిడెంట్ కూడా జరిగింది. ఒక అమ్మాయి, ఒక తండ్రి పెళ్లి చేసాడు, అమ్మాయికి ఒక రెండు ఎకరాల భూమి ఇచ్చాడు. భూమి ఇస్తే అల్లుడు నాకు భూమి అమ్మి డబ్బులు ఇవ్వమంటే ఆ అల్లుడు ఇయ్యలేని పరిస్థితి, అల్లుడు బిడ్డని ఇంటికి పంపించే పరిస్థితి కూడా వచ్చింది. ఇలాంటి ఇలాంటి తప్పులు కూడా భూభారతిలో కావద్దు, ఇది ఇలాంటి అన్ని భూభారతిలో పరిష్కరించాలని చెప్పేసి నేను సభ ద్వారా అందరినీ వేడుకుంటున్నాను సార్. ఇంకొక విషయం సార్, ఇప్పుడు అసైన్డ్ భూములు ఉన్నాయి సార్. అసైన్డ్ భూములు గత అరవై డెబ్బై సంవత్సరాల నుంచి ప్రభుత్వ ప్రభుత్వాలు రావడం, ఒకటో విడత, రెండో విడత, మూడో విడత ఇట్లా ఇవ్వడం చాలా సంతోషం సార్. రైతులే చేసుకుంటున్నారు, దానిలో ఏం సందేహం లేదు. కానీ అసైన్డ్ భూములు ఎన్ని రోజులు సార్ ఇట్లా అసైన్డ్గా ఉంటాయి? వీటి పక్కా పట్టాలు చేస్తే వాళ్లకు రాబోయే రోజులలో అమ్ముకోవడానికి, కొనుక్కోవడానికి బాగా మంచిగా ఉంటుంది. ఒక చిన్న ఉదాహరణ సార్, మా మా గ్రామ పంచాయతీ ఇవ్వకుండా అది అమ్మ అసైన్ అమ్మలే అమ్మలేము కదా సార్. చాలా ఇబ్బంది పడి ఒక వారంలో ఇద్దరు తల్లిదండ్రులు, ఇద్దరు భార్య భర్త చనిపోయిన సందర్భం ఉన్నది. భూ చానిగాం అక్కడ పట్టేదారు ఐదు ఎకరాల భూమిలో ఈ ఊరు మొత్తం ఒక పట్టేదారికి ఉన్నది. ఇప్పుడు వాళ్ళు ఒక పక్కా బిల్డింగ్ కట్టుకోవాలంటే కట్టుకోలేకపోతారు. ఆ ఇబ్బందులు ఉన్నాయి. ఇటువంటి భూభారతులు చేసి పరిష్కరించాలని చెప్పేసి నేను మీ ద్వారా తెలియజేస్తున్నాను సార్. తర్వాత ఇంకొకటి సార్, ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అటవీ హక్కు భూములు గిరిజనులకు ఇవ్వడం జరిగింది సార్. వాటిని కూడా భూభారతిలో పక్కా పట్టాలిస్తే బాగుంటుందని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను సార్. సార్ చిన్న మా దగ్గర ఒక ఇద్దరు తల్లిదండ్రులు చనిపోయారు సార్. వారికి ముగ్గురు కొడుకులు. వారు వారు విరాసత్ అని చెప్పేసి విరాసత్
అందరూ ఫ్యామిలీ మరి టోటల్ ఒప్పుకుంటారు. అన్న ఒప్పుకుంటారు, తండ్రులు అందరూ ఫ్యామిలీ మెంబర్ అందరూ ఒప్పుకుంటారు. ఏమైతుందంటే ఎక్స్టెన్స్ ఎక్కువ ఉన్నది.
చాలా ఈ గిరిజన గిరిజన గ్రామాలు ఆరేడు ఉన్నవి. అందులో భూ సమస్యలు చాలా విపరీతంగా ఉన్నాయి. రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఏంటంటే రెండు వేల పద్దెనిమిది భూ సర్వే జరిగినప్పుడు మా బాబాయి నేను ఒక్కడినే నా తండ్రి కొడుకు అని తర్వాత మా అన్న మా నాన్న సంతకాలు తీసుకొని, దొంగతనం సంతకాలు తీసుకొని, మా ఊరి వాళ్ళ ముగ్గురి సంతకాలు తీసుకొని మా నా నేను ఒక్కడే నా తండ్రికి వారసుడినని ఆయన మొత్తం పది ఎకరాల భూమిని ఆయన ఒక్కరే చేసుకోవడం జరిగింది. ఈ విషయాన్ని నేను గౌరవనీయులైన కలెక్టర్ సార్కి మరియు ఆర్డీఓ సార్కి తెలియపరచగా ఈ పట్టాను వెంటనే క్యాన్సిల్ చేయడం జరిగింది. క్యాన్సిల్ చేసిన తదుపరి ధరణి వచ్చింది. ధరణి వచ్చిన తర్వాత నా సమస్యకు పరిష్కారం దొరకలేదు. టిఎం థర్టీ ఫోర్ కానీ టిఎం థర్టీ త్రీ మనం court case intimation court case and P P P ద్వారా కానీ నా సమస్యకు పరిష్కారం దొరకలేదు. మేమేం చేయలేం తల్లి, మా చేతిలో ఏం లేదని నా వంతు చాలా కృషి చేసిన కలెక్టర్ సార్ కానీ, ఎంఆర్ఓ సార్ కానీ, మా Kagaz Nagar M R O sir, collector sir అందరు నా వంతు కృషి చేసిన, కానీ మా చేతిలో ఏం లేదు తల్లి, మేము చేయడానికి ఏం లేదు అని అన్నారు. ఇది భూభారతి చట్టం ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నా సమస్య ఎక్కువ పరిష్కారం దొరుకుతుందని, నా తండ్రి పేరట నా మా భూమి కావాలని నేను కోరుకుంటున్నాను.
చేసి మరి ఆ చట్టాన్ని రూపకల్పన చేసిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా మరి దాని గురించి అవగాహన చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ భూభారతి చట్టాల అవగాహన సదస్సుని ఈ రోజున వంజరి గ్రామం కాగజ్నగర్ మండలంలో పెడతాం జరిగింది. ఈ కార్యక్రమానికి నాతో పాటు అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ సిర్పూర్ శాసనసభ్యులు సోదరులు పాల్వాయి హరీష్ బాబు గారికి, అదేవిధంగా జిల్లా పాలనాధికారి గౌరవనీయులు వెంకటేష్ దోత్రే గారికి, డేవిడ్ నాయక్ గారికి, అదేవిధంగా సబ్ కలెక్టర్ రాష్ట్ర మన కాగజ్నగర్ గౌరవనీయురాలు సోదరి మణి సోదరులకు, అదేవిధంగా పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం. మరి అంబేద్కర్ గారి జయంతి ఏప్రిల్ పద్నాలుగో తారీఖున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు గత ఐదు సంవత్సరాల కింద ఏదైతే ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం ఒక చట్టం తీసుకొచ్చిందో ధరణి అనేది రైతు సోదరులకు ఒక శాపంలాగా తయారైందో దాన్ని విరగడగా మరి ఈ రోజున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భూభారతి అన్న చట్టాన్ని ఆ మహనీయులు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మదినాన్న మరి అధికారికంగా కూడా ప్రారంభించడం జరిగింది. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఆనాడు ఎన్నికల కంటే ముందు అనేక సభలలో కూడా మరి మీకు ధరణి కావాలంటే మాకు ఓటేయండి, ధరణి వద్దు అనుకుంటే వేరే వాళ్ళకి గెలిపించండి అన్న ఉద్దేశంలో యావత్ తెలంగాణ రాష్ట్రం అంతా కూడా కలిసి ధరణిని బంగాళాఖాతంలో పడింది అని ఆ రోజు వారిని ఓడించి మరి ఈ రోజు ఉన్నటువంటి ప్రజాప్రభుత్వాన్ని ఎన్నుకోవడం జరిగింది. సుమారు సుదీర్ఘంగా పద్నాలుగు పదిహేను నెలల కాలంలో మరి ఆనాడు ధరణి చట్టంలో ఉన్నటువంటి అక్రమాలు కానివ్వండి, అన్యాయాలు కానివ్వండి, ఆ చట్టంలో ఉన్నటువంటి లోపాలను సవరించుకుంటూ భారతదేశంలో ఉన్నటువంటి సుమారు పద్దెనిమిది రాష్ట్రాలలో అధ్యయనం చేస్తూ మరి మన దగ్గర ఉన్నటువంటి చట్టాలను కూడా అధ్యయనం చేస్తూ ఒక మంచి భూభారతి అనే ఒక చట్టాన్ని మనందరికీ కూడా ఒక రక్షణ కవచంలాగా రైతు సోదరులందరూ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పద్నాలుగు కాలంలో గతంలో వచ్చినటువంటి అనేక దరఖాస్తులను కూడా మరి పరిశీలించి మరి వాటిలో ఉన్నటువంటి లోపాలను కూడా సరిచేయాలనే ఉద్దేశంలో కూడా కొంచెం ఆలస్యమైనా సుమారు అనేకటువంటి అన్యాయాలు, అక్రమాలకు మరి తెరలేపిన ధరణి పోర్టల్ అనేది. మరి ఆనాడు గతంలో మొట్టమొదటిగా కాటి నుంచే మరి అందరి రైతుల వివరాలు కూడా ధరణిలో తీసుకున్నా, కానీ ఆ రోజు ఉన్నటువంటి కాస్తు కాలంని ఎత్తివేయబడంతో, ఆ కాస్తుకార కాలం లేకపోవడంతో అంతకు ముందున్నటువంటి మక్తేదారులు కానీ భూమి పెత్తందారులు కానీ వాళ్ళ పేర్లు వచ్చి ఆ రోజు ఉన్నటువంటి రైతుల పేర్లు కనపడకపోవడం జరిగింది. ధరణి ప్రారంభం చేసిన ముందు నాకు బాగా గుర్తున్నది, సుమారు వంద రోజులు అసలు మొత్తం రిజిస్ట్రేషన్ వ్యవస్థ కూడా లేకుండే, ఎవరైనా భూమి అమ్మాలన్నా కొనాలన్నా కూడా వంద రోజులు మొత్తం సిస్టమ్ కూడా బంద్ చేసి పెట్టారు. ఆ సిస్టమ్కి మొదటి బాధితుడు కూడా నేనే. మాకు హైదరాబాద్లో ఉన్న భూమిని రిజిస్ట్రేషన్ కాలే, ఆ ఒక్క వంద రోజుల్లో మళ్ళీ వచ్చేసరికి సుమారు యాభై లక్షల రూపాయలు ఎక్కువ కూడా కడతాం జరిగింది. అదేవిధంగా అనేక భూముల్ని మనం దశాబ్దాల నుంచి సాగు చేసుకుంటున్న అనేక భూముల్ని ప్రొహిబిటెడ్ లిస్ట్ అంటే నిషేధిత భూముల జాబితాలో వేయడం, అదేవిధంగా గట్టు పంచాయతీకి తెరలేపింది. ఇందాక మా కోసిని తాజా మాజీ సర్పంచ్ సీనన్న చెప్పినట్టు ఈ ధరణి చట్టంతో వాస్తవంగా గ్రామాలలో రాజకీయ కక్షలు కానివ్వండి, అన్నదమ్ముల మీద కక్షలు కానివ్వండి, భూ వివాదాలు కానివ్వండి, ఈ రోజున పోలీస్ స్టేషన్కు వెళ్తే సుమారు డెబ్బై శాతం ఐదు శాతం కేసులు కేవలం భూ వివాదాలకు సంబంధించిన కేసులే ఉంటాయి. ఇందాక ఒక సోదరుడు చెప్పిండు, వాళ్ళ నాన్నకి తాతకి నలుగురు అన్నదమ్ములు అయితే మరి వారు చనిపోతే నలుగురిలో కూడా అందరూ కూడా కోర్టుకు కూడా కేసు కూడా పోవడానికి అయింది. కేవలం ఒక ఎకరం కోసం నలుగురు పంచుకోవాల్సిన పార్టీషన్ని మరి ధరణి చేసిన వాళ్ళు కుదరకపోతే కలిసిమెలిసి ఉండాలి అన్నదమ్ములే మరి ఈ రోజున పోలీస్ స్టేషన్ మెట్లో కోర్టు మెట్లో ఎక్కవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇటువంటి పరిస్థితుల్ని గమనించి మరి ఈ రోజున మనందరికీ కూడా తెలంగాణలో ఉన్న వాళ్ళకి ఇప్పుడు భూమి అంటే మనకు ఒక అటాచ్మెంట్ ఉంటుంది. అది ఒక లక్ష రూపాయల భూమి కానివ్వండి, పది కోట్ల భూమి కానివ్వండి, మరి చిన్నప్పటి నుంచి దాని ఆధారితం మీద బతికి మనం ఎదిగి మరి జీవితంలో మనందరూ స్థిరపడిన తర్వాత కూడా అయినా కూడా మన భూమి అంటే మనకు ఒక రకమైన అటాచ్మెంట్ ఉంటుంది. నేను సుమారు నాకు ఇటువంటి సంఘటనలు మనలో కొన్ని కొన్ని రాజకీయాలకు రావడానికి కారణం కూడా నా భూములను కాపాడుకోవడానికి ఆనాడు పంతొమ్మిది వందల ఎనభై ఐదు అంటే ఇటువంటి అనేక సంఘటనలు మనకు ఒక ఎమోషనల్గా అంటే మనం మానసికంగా కూడా మనం భూములు మనకున్న ఆస్తులతోటి ఒక ప్రేమను మన అప్లికేషన్లు మరి పెండింగ్లో ఉండే వారికేమో తగిన సిబ్బంది ఉండరు. సో ఇటువంటి అనేక పరిస్థితులు కలిపి ఈ రోజున మనకి ఈ భూభారతి ద్వారా మనం ఒక నయా పైసా కూడా పెట్టకుండా మనకి ఏ సమస్య వచ్చినా కూడా వెళ్ళి స్థానికంగా ఉన్న ఒక ఎంఆర్ఓ ఆఫీసులో దరఖాస్తు పెట్టుకుంటే వారు దాన్ని ఆర్డీఓ ఆఫీస్కి పంపించి ఆర్డీఓ గారు మరి దాని మీద నిర్ణయం చేస్తే మాత్రం తప్పనిసరిగా మీరు ఫారెస్ట్ రెవెన్యూ వాళ్ళు కలిసి ఆ సర్వేని తొందరగా కంప్లీట్ చేసి రైతులకు పరిష్కార మార్గం చూపించాల్సిన అవసరం ఉంది. అనేక గ్రామాల్లో తిరిగినప్పుడు రైతులు కూడా ఒక రకంగా నిరాశ నిస్పృహలకి గురైపోయి ఇప్పుడు చివరిగా మేము ఫారెస్ట్ అధికారులు రాయమని అడ్డుకుంటామన్న క్రమంలో మేము విజ్ఞప్తి చేస్తున్నాము. కొంచెం సమస్య తీవ్రత దయచేసి దాని గురించి మీరు లోతుగా పరిశీలన చేసి దాని సమస్యను పరిష్కారం చేయవలసిందిగా మీ అందరికీ కోరుతూ, ముఖ్యంగా మంచి చట్టాన్ని మనకి రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. మొట్టమొదటిగా మన జిల్లాల వారీగా ఒక్కొక్క మండలాన్ని మన పైలట్ ప్రారంభంగా ఎన్నుకుంటారు. జూన్ రెండో తారీఖు నుంచి పూర్తి స్థాయిలో కూడా మరి ప్రతి చోట కూడా ఈ భూభారతి చట్టాన్ని అమలు చేయాలనే నిర్ణయం ప్రభుత్వానికి ఉన్నది కాబట్టి.
తెలుసో తెలియక చేసినారు అంటే ఆర్డీఓ గారికి అప్పీల్ చేసుకోవచ్చు. ఆర్డీఓ దగ్గర మన సమస్య సవరణ అధికారాన్ని కట్టబెట్టింది కొత్త చట్టం. అట్లనే భూముల వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్ మరియు మ్యుటేషన్ దీనికి అవకాశం ఇచ్చింది. ప్రక్రియను సులభతరం కూడా చేశారు. వారసత్వంగా వచ్చిన భూముల మ్యుటేషన్ ఇప్పుడే మన కూడా గ్రామస్తురాలు చెప్పింది ఇదే సమస్య. ఈ సమస్య కూడా పరిష్కారం మొత్తం తండ్రికి ముగ్గురు కొడుకులు ఉంటే ఆ ముగ్గురికి నోటీస్ ఇచ్చి ఆ భూమి సర్వే చేసి ఇన్ని ఇన్ని రోజులు మనం ఏదైనా భూమి లైసెన్స్ ప్రైవేట్ సర్వేయర్ అయినా ఆ మౌకా మీదకి పోవాలి, భూమి హద్దులు నిర్ణయించాలి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ పిలవాలి, ఆ కమతం ఎంత ఉన్నదని లెక్కించాలి, ఆ రికార్డు ఎంఆర్ఓ కార్యాలయానికి సబ్మిట్ చేయాలి, అప్పుడే రిజిస్ట్రేషన్ జరుగుతుంది. కాబట్టి ఈ రకంగా కమతాల లెక్కింపు, కమతాల హద్దుల లెక్కింపు, ఆ హద్దులను నిర్ణయించడం కూడా సులభతరం అవుతుంది. ఇన్ని రోజులు ఆ సర్వేకి అవకాశం లేకుండే. నాకు ఎనిమిది ఎకరాలు మౌకా మీద నాకు రెండు ఎకరాలు ఉంటుంది, ఎనిమిది ఎకరాల పట్టా ఉన్నది, కానీ నేను ఎనిమిది ఎకరాల పట్టా నీకు చేయొచ్చు, నాకు రైతు బంధు వస్తుంది, మీకు రైతు బంధు వస్తుంది, మధ్యలో మౌకా మీద ఉండేది రెండు ఎకరాలు, ఇంకా ఆరు ఎకరాలు వేరే వాళ్ళు సాగు చేసుకుంటా ఉంటారు. లేకపోతే యాభై సంవత్సరాల క్రితమే వీళ్ళు సాదా బైనామా ద్వారా అమ్ముకొని ఉండాలి. లేకపోతే ఆ గ్రామంలో ఉన్న భూస్వామి ఎప్పుడో ఈ భూమి మొత్తం వాళ్ళకు సాదా బైనామా పేరుగానే జరిగింది. అట్లనే ఇతర మార్గాల ద్వారా అంటే ఏదైనా అసైన్మెంట్ పట్టా కానివ్వండి, మళ్ళీ సేల్ సర్టిఫికేట్ ద్వారా ఏదైనా వచ్చిన పట్టాల క్రమబద్ధీకరణ కూడా జరుగుతుంది. అట్లనే సాదా బైనామాల పట్టాల సాదా బైనామాల క్రమబద్ధీకరణ కూడా మళ్ళీ అవకాశం ఇస్తామని కొత్త భూభారతి చట్టంలో చెప్పడం జరిగింది. మంచి ఆలోచన. అట్లనే కొన్ని అప్పీల్ వ్యవస్థలో గ్రామ రెవెన్యూ రికార్డులు, ఈ రోజు గ్రామ విఆర్ఓ లేరు. మనకు గ్రామంలో ఉన్న రికార్డు ఏదైనా కావాలంటే ఎవరి దగ్గర పోవాలో తెలియదు, ఎంఆర్ఓ దగ్గర కూడా లేదు, అంత ఆన్లైన్ అయిపోయింది. ఒక ప్రైవేటు వ్యక్తికి లేకపోతే ప్రైవేట్ సంస్థకు భూ రికార్డుల మెయింటెనెన్స్ చేశారు.
వాళ్ళు బ్యాక్ డోర్ ఎంట్రీలో వెనక వైపు ఏం చేస్తున్నారో తెలియదు, రికార్డులు మార్చిర్రా ఉంచిర్రా అనే విషయం కూడా మనకు తెలియదు. కాబట్టి గ్రామాల్లో కూడా రికార్డులు ఉంటాయి, ఎంఆర్ఓ ఆఫీసులో కూడా రికార్డులు ఉంటాయి అని కొత్త చట్టాన్ని చెప్పడం చాలా సంతోషకరమైన విషయం. అట్లనే ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి, వాటన్నిటి సమస్యలు పరిష్కారం కోసం ఈ భూభారతి చట్టం మనందరికీ అక్కడికి వస్తుందని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ఎక్కువ నష్టపోయింది ఎస్సీ ఎస్టీ పేద బీసీలే ధరణి వల్ల. పెద్ద మోతుబరులు ఎవరు నష్టపోలే. వాళ్ళకున్న అంగబలం అర్ధబలంతో వాళ్ళకున్న ఇన్ఫ్లుయెన్స్ తోటి వాళ్ళందరూ వాళ్ళ పది ఎకరాలు ఉంటే పన్నెండు ఎకరాల పట్టా వచ్చింది. పోయిందంతా పేద ఎస్సీ ఎస్టీ బీసీల భూములే పోయినాయి. కాబట్టి ఈ చట్టం దాని పరిష్కారం కనుగొంటుందని ఆశిస్తున్నా. అట్లనే కొంత మా కోసిని మాజీ సర్పంచ్ చెప్తా ఉంటే మన దగ్గర ప్రింటింగ్ ప్రెస్ అని, అది సెక్యూరిటీ ప్రింటింగ్ ప్రెస్, మనకు దానికి సంబంధం లేదు. ఎందుకంటే ఎట్లయితే నోటు ప్రింట్ అయితే అట్లనే పాస్ పుస్తకం ప్రింట్ అయితే మన పాస్ పుస్తకం మనకు వస్తే సరిపోతుంది. అది మద్రాసా ప్రింట్ అయిందా హైదరాబాద్ ప్రింట్ అయిందా అనేది మనకు అప్రస్తుతం. కానీ ఆయనకున్న మెయిన్ ఇబ్బంది ఏంటంటే అది ఒక ప్రైవేట్ వ్యవస్థకు ఉన్నాడు. తప్పకుండా ప్రభుత్వం ఎప్పుడైతే ఎన్ఐ ఎన్ఐసి నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటరే మొత్తం భూ రికార్డులను మెయింటైన్ చేస్తుంది కాబట్టి మీకు ఎటువంటి సమస్యలు ఉండే అవకాశం ఉండదు. అట్లనే ఇంకా కొన్ని ధరణిలో జరిగిన అక్రమాలు, ఫర్ ఎగ్జాంపుల్ మా దగ్గర వన్ ఆఫ్ సెవెంటీ గ్రామం ఉన్నది, ఏజెన్సీ గ్రామం ఉన్నది బాబాసాగర్. నేను అసెంబ్లీలో కూడా ఈ విషయంలో మాట్లాడినాను. దందెర అంకుబాయి అనే మహిళలోనే ఉంది. గతంలో బహానీ ఉండింది, కానీ ధరణి వచ్చిన తర్వాత ఇంకొక వ్యక్తి అక్రమంగా పట్టా చేసుకుంటే ఈమె అప్పీల్ చేయడానికి కూడా అవకాశం లేకుండా పూర్తిగా ఆమె జీవితం దుర్భరమైంది. అట్లాంటి చాలా మంది చాలా ఇబ్బందులు పడ్డారు. తప్పకుండా వాటన్ని సమస్యలకు పరిష్కారం కనుగొంటామని ఆశిస్తున్నాం. ఎందుకంటే ధరణి వలన అప్పుడున్న కొంత చీఫ్ సెక్రటరీ గారు, ఆ కేసీఆర్ కుటుంబ సభ్యులు అందరూ కూడబలుకొని ఒక గూడు పుటాన్ని తయారు చేసి అడ్డగోలుగా సంపాదనకు, అడ్డగోలుగా దోపిడీకి మార్గం ఇచ్చారు. హైదరాబాద్ చుట్టుపక్కల మొత్తం భూములన్నీ రికార్డులన్నీ తారుమారైనాయి రాత్రి రాత్రి. ధరణి వచ్చిన తర్వాత కొన్ని ఎంఆర్ఓ కార్యాలయాలు అర్ధరాత్రి తర్వాత రెండు గంటలు మూడు గంటలు కూడా పనిచేసి పనిచేయడం ప్రారంభించినాయి. ఎందుకంటే ఈ భూ రికార్డుల సర్వ సవరణలో పెద్ద ఎత్తున అక్రమాలు జరిగినాయి. మామూలు వ్యక్తులకు, చిన్న సన్నకారు రైతులకు ఎక్కడ న్యాయం జరగలేదు. అట్లనే ఇంకొక రెండు విషయాలు, ఎందుకంటే కలెక్టర్ గారు ఇక్కడనే ఉన్నారు. కొంత కాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ ఏదైతే ఎంఆర్ఓ ఆఫీస్లో రెవెన్యూ కార్యాలయాల్లో ఇప్పుడు రాజీవ్ యువ వికాస్ పథకం ఉంది. తర్వాత గురుకుల కామన్ ఎంట్రన్స్ టెస్ట్ కూడా నడిచింది. పెద్ద ఎత్తున అవినీతి జరుగుతుంది సార్. ఎందుకంటే ఎంఆర్ఓ కాస్ట్ సర్టిఫికేట్ పైసలు, ఇన్కమ్ పైసలు అడ్డగా వీళ్ళను ఇబ్బంది పెడుతున్నారు. ఒకవేళ డబ్బులు ఇస్తేనేమో వెంటనే సర్టిఫికేట్ వస్తుంది, డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళని తిప్పి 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 వాళ్ళు పైసలు ఇచ్చే వరకు కోసం ఉంచుకునే కార్యక్రమం. నేను మొన్న ఎంఆర్ఓ గారు కూడా చెప్పిన, మీ కార్యాలయంలో ఎవరెవరు ఉన్నారో ఐడెంటిఫై చేయండి అని.
కొన్ని రెండు మూడు కార్యాలయాలు అయితే చాలా అవినీతి పాప పంకిలంలో కూరుకుపోయినాయి. తప్పకుండా ఈ వ్యవస్థను కొంచెం ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉన్నది. ఎవరెవరైతే అధికారులు ఈ అవినీతికి పాల్పడుతున్నారో వాళ్ళని వాళ్ళ మీద చర్యలు తీసుకునే ఏర్పాటు కూడా చేయండి. ఎందుకంటే ఒక మెసేజ్ కూడా, క్లియర్ కట్ మెసేజ్ కూడా పబ్లిక్ లో పోతుంది కాబట్టి. ఎందుకంటే ఈ టైంలో వాళ్ళు డెస్పరేట్ ఉంటారు. వారం రోజుల్లో మాకు ఎగ్జామ్ ఉందనంటే మాకు సర్టిఫికేట్ కావాలంటారు, దాన్ని వాళ్ళు ఎన్కాష్ చేసుకునే ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి తప్పకుండా ఈ అవినీతి విషయంలో కూడా మీరు మీరు జీరో టాలరెన్స్ చూపిస్తారని ఆశిస్తూ, అట్లనే ఈ భూభారతి వలన ధరణి అక్రమాలు, ధరణి బాధితులు అందరికీ కూడా ఒక సాంత్వన చేకూరి అలా ఈ భూ రికార్డుల.
రైతాంగాలు అందరికీ ఫార్మర్స్ కి నా హృదయపూర్వక నమస్కారాలు. సో కొంత రోజు ముందు ముందు ఫోర్టీన్త్ కి, సో అదే రోజు అంటే అంబేద్కర్ జయంతి రోజు ఆనరబుల్ సీఎం గారు, ఆనరబుల్ రెవెన్యూ మినిస్టర్ గారు, C S ma'am, honourable deputy C M గారు అందరూ మాకు ఒక మీటింగ్ తీసుకోవడం జరిగింది. సార్, దీంతో ప్రత్యేకంగా మనకు భూభారతి చట్టం పైన ఫస్ట్ అన్ని కలెక్టర్స్ కి అవగాహన ఉండాలి. మీరు ఫస్ట్ అవగాహన తీసుకొని ఏం మార్పు వచ్చింది, ఎలా మేము అందరూ పరిష్కార అందరూ ప్రాబ్లమ్స్ కి పరిష్కారం చేయగలము. సో ఇవన్నీ ఒక్కొక్క కలెక్టర్స్, అక్కడ ఉన్న అడిషనల్ కలెక్టర్స్, సో ఇద్దరికి పిలవడం జరిగింది. సో దీంతో పాటు అక్కడ ఉన్న కమిటీ మెంబర్స్ కూడా, అంటే మీకు తెలుసు సునీల్ గారు కూడా దాంట్లో కమిటీ మెంబర్, సో వారు వచ్చి కూడా ఒక్కరొక్కరికి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. తర్వాత వచ్చినాక మేము కూడా మా జిల్లాలో ఎవరెవరు ఉన్నారు రెవెన్యూ అధికారులు, అంటే అది అడిషనల్ కలెక్టర్ కలెక్టర్ నుంచి ఒక ఫైనల్ ఆర్ఐ వరకు, రెవెన్యూ ఇన్స్పెక్టర్ వరకు అందరికీ పిలిచి మేము ఈ భూభారతి చట్టం మీద అవగాహన ఇవ్వడం జరిగింది. సో వాళ్ళకు ఒక ఫుల్ డే సెషన్, ఎందుకంటే మీకు కానీ ప్రొవిజన్స్ ఏమేమి వచ్చినాయో చెప్తాం, వాళ్ళకి ఎగ్జాక్ట్ రూల్స్ ఎలా వాళ్ళు పనిచేయాలి, ఎలా టైం లైన్స్ మెయింటైన్ చేయాలి. ఇప్పుడే చాలా మంది చెప్పడం జరిగింది సార్, అప్పుడు ఇచ్చిన తర్వాత కూడా ఒక వే ఒక సంవత్సరం అయింది, రెండు సంవత్సరం అయింది, ఇప్పుడు కూడా తిరుగుతున్నాము, లేదంటే రిజెక్ట్ అయింది. సో రిజెక్ట్ అయ్యేది కూడా ఆ స్పీకింగ్ ఆర్డర్ లో మనకు దాంట్లో ప్రొవిజన్స్ లేకుండా చాలా చాలా సార్లు రిజెక్ట్ అయ్యింది. ఇప్పుడు దేని కానీ మనకు ఒక కోర్ట్స్ అని ఉన్నాయి. So appeal courts, appeal courts అంటే ఆర్డిఓ నుంచి కలెక్టర్ వరకు, కలెక్టర్ వరకు నుంచి తర్వాత సిసిఎల్ఏ వరకు, land tribunal. So land tribunal అంటే ఇప్పుడు సిసిఎల్ఏ ఆఫీస్ ల్యాండ్ ట్రైబ్యునల్ గా పనిచేస్తుంది. సో అక్కడి నుంచి తర్వాత మీరు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీరు డెఫినెట్లీ కోర్టుకి పోవచ్చు. సో ఈ రకంగా మన ప్రతాకి మన ప్రణాళిక తయారు అవుతుంది. సో ఇప్పటి నుంచి మనము అన్ని అవగాహన సదస్సులు పెడుతున్నాం. సో రైత రైతాంగ దగ్గర వచ్చి ఇటు భూము భూమి అంటే ఎంత విలువ ఒక ఫ్యామిలీకి, ఒక కుటుంబానికి, ఒక ఇండివిజువల్కి మన అందరికీ తెలుసు. మన నాన్న నుంచి వచ్చినా, లేకపోతే వారసత్వం నుంచి వచ్చినా, లేకపోతే మేమే కొన్నాము, బట్ నాకు నాదని అనడానికి ఒక పట్టా పాస్బుక్ లేదంటే ఎంత బాధ అవుతుంది, మనం నిద్ర లేకపోతాము, అదందరికీ తెలుసు. ఆ తెలుసుకొనినే ఇంత పని చేసి, అంటే సడన్ గా ప్రభుత్వం వచ్చినాక ఇమీడియట్ గా ఒక చట్టం తీసుకురాలి. దానికి చదివి ఏమేం లోపాలు ఉన్నాయి, ధరణిలో లోపాలు తెలుసుకొని తర్వాత ఒక రాష్ట్రాన్ని ఎవరు మంచి చేస్తుంది, ఏ రాష్ట్రం మంచిగా ఉంది, మంచిగా చట్టం అమలు చేస్తుంది, అదన్నీ అవగాహన తీసుకొని ఆ కమిటీ ఒక ఏర్పాటు చేసి తర్వాత వచ్చేది ఈ భూభారతి చట్టం. సో అందుకనే దీంట్లో చాలా మటుకి మనం పరిష్కారం ఇక్కడనే దొరుకుతుంది. ఇప్పుడే ఒకరు చెప్పారు, సక్సెషన్ నా అన్న ఒక్కడే చేసుకున్నాడు నాకు తెలియకుండా. అప్పుడు జాయింట్ మీ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్, మీరు జాయింట్ సర్టిఫికేట్ జాయింట్ అగ్రిమెంట్ ఇచ్చిపో ఇచ్చేస్తే అది ఆటోమేటిక్లీ ధరణిలో చేసేది మనం ఎంఆర్ఓస్ ప్రాసెస్ చేస్తూ ఉంటాం. సో ఇప్పుడు దానికి ఒక ఎంక్వైరీ సిస్టమ్ పెట్టి ధరణిలో వెళ్ళి చెక్ చేస్తూ వాళ్ళు యాక్చువల్గా ఎంతమంది ఉన్నారు, ఎవరైనా కూతురు ఉన్నారా. సో ఇప్పుడే ఒకరు లేడీ కూడా చెప్పారు, నా అన్న అన్ని ల్యాండ్ తీసుకున్నాడు, బట్ నాకు రా ఇప్పుడు కూడా నాకు రాలేదు, నేను కోర్ట్ కోర్టుకి తిరుగుతున్నా, రెవెన్యూ అధికారుల దగ్గర తిరుగుతున్నా. సో బట్ ఈ చట్టంలో మాత్రం డెఫినెట్లీ మీరు అప్లికేషన్ పెడితే ఆర్డీఓ స్థాయిలోనే ఈ రకంగా issues most hundred ninety percent వరకు క్లియర్ అయిపోతుంది. అక్కడే మీకు న్యాయం దొరకలేదా అంటే అప్పుడు మీరు కలెక్టర్ గారికి మనం ఒక పెట్టుకుంటే డెఫినెట్లీ మేము కూడా. సో సో ఇక్కడ ఇప్పుడు ఒకరు చెప్పారు మళ్ళీ నాకు జల్దీ చేయండి అని. సో దీంట్లోనే ఒక టైం లైన్ కూడా పెట్టడం జరిగింది. టైం లైన్ అంటే ఇంత టైంలోనే మీరు చేయాల్సిందే, అది చేయలేదంటే దానికి డీమ్డ్ ఉంటే ఒక్కొక్క ప్రొవిజన్ కి అది ఆ రకంగా పెట్టడం జరిగింది. సో దీంట్లో మీరు తిరిగి తిరిగి వాళ్ళ దగ్గర పోవాలి, ఈ దగ్గర పోవాలి అని ఉండకూడదు ఉండదు. సో మీకు డెఫినెట్లీ ఆ టైం లైన్ లో మీకు దొరుకుతుంది. ఆ రకంగా మన సీసీఎల్ ఆఫీస్ నుంచి తర్వాత కలెక్టర్ ఆఫీస్ నుంచి కూడా మనము మానిటర్ చేస్తా ఉన్నాం. సో ఈ అవగాహన సదస్సులు మనము ఒక్కొక్క మండలానికి పోయి అక్కడే ఉన్న ఎంఏఓస్ అంటే అగ్రికల్చర్ ఆఫీసర్స్ కూడా తెలిసి ఉండాలి, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ రైతులకి గైడ్ చేయాలి. సో అందుకని ఆల్ ఆఫీసర్స్ మన మండల స్పెషల్ ఆఫీసర్ నుంచి అందరికీ ఈ భూభారతి చట్టం మీద అవగాహన ఉండాల్సిందే. అందుకనే నేను అడిషనల్ కలెక్టర్ గారు, అక్కడ ఉన్న సబ్ కలెక్టర్ లేకపోతే ఆర్డీఓ, సో మనం వచ్చి ఒక్కొక్క చట్టం మన ప్రొవిజన్ మీద ఈ కొత్తగా ఏం వస్తుంది, మీరు మీరు కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అందరూ ఈ చట్టం చదవలేదంటే కూడా మీకు మెయిన్ మెయిన్ అంశాలు ఏమేమి ఉన్నాయి, మీకు ఎలా మార్పు వస్తుంది, ఇప్పటి నుంచి అమలు చేసినప్పటి నుంచి మీకు ఎలా మార్పు వస్తుంది అని చెప్పడానికి మేము వస్తున్నాం. సో ఈ రోజు కాగజ్ నగర్ లో పెట్టుకోవడం జరిగింది. సో మీరు అందరూ వచ్చి ఇంత ఘనంగా మనం దానికి ఇక్కడ పార్టిసిపేట్ చేసినందుకు చాలా ధన్యవాదాలు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను జస్ట్ ఒక ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తా, మళ్ళీ మీకు అర్థం అయి ఉంటే మీరు ఒకసారి చప్పట్లు కొడతారు. ఓకే, సో మంచి హిందీ అర్థమైతే చప్పట్లు కొట్టండి, ఎందుకంటే అందరూ మాట్లాడారు కదా, మన బాడీ కూడా మన మైండ్ ఒక గంట వరకు తీసుకుంటది, తర్వాత ఏం మాట్లాడితే అది మీరు వింటారా లేదా కూడా నాకు తెలియదు. అందుకే నేను చప్పట్లు కొడితే బాడీలో సర్క్యులేషన్, బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా ఉంటాయి. ఓకే, సో ప్రత్యేకంగా దీంట్లో మనం ఆనరబుల్ సీఎం సీఎం సార్ కి, honourable revenue minister, మన ఆనరబుల్ ఇన్ఛార్జ్ మినిస్టర్, ఇక్కడ ఉన్న అన్ని ప్రజాప్రతినిధులు అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నా. సో దీంట్లో ఫస్ట్ అంటే మీకు ఆధార్ ఉన్నట్టు ఒక మనిషికి ఆధార్ ఉంటే అదే రకంగా మీకు ఒక భూమికి ఒక సర్వే నెంబర్ కి భూధార్ వస్తుంది. సో ఇది చాలా ఈజీ అండ్ అర్థమైంది అనుకుంటా. తర్వాత నెక్స్ట్ మీకు సక్సెషన్ లో ఎప్పుడు కూడా ఒక జరుగుతుంది.
C T.